This is Venugopal Korvi, advocate from Karimnagar. ఇది ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ సంబంధించినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంటు ఐదు వందల అరవై ఐదు పేజీలు. సుప్రీంకోర్టు జడ్జిమెంటులో ఎస్సీ ఎస్టీలు హోమోజీనియస్ కాదు, హెటరోజీనియస్ అని సుప్రీంకోర్టు కామెంట్ చేసింది. హోమోజీనియస్ అంటే ఏకంగా ఉండడం, హెటరోజీనియస్ అంటే బహు. మరి ఎస్సీ ఎస్టీలను హోమోజీనియస్ కాదు, హెటరోజీనియస్ అని సుప్రీంకోర్టు అన్నప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషను టెన్ పర్సెంట్ లోపల బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు నాలుగు వర్ణాలు, ఒక నాలుగు వందల కులాలు ఉంటాయి అందులో. వాళ్ళని హెట్రోజీనియస్ అని చెప్పి సుప్రీంకోర్టు ఎందుకు అనలేదు? ఈడబ్ల్యూఎస్ను కూడా సబ్ క్లాసిఫికేషను వర్గీకరణ చేయమని చెప్పి సుప్రీంకోర్టు ఎందుకు అనలేదు? సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఈ జడ్జిమెంట్లో క్రిమిలేయర్ ప్రస్తావన తీసుకురావడం జరిగింది. రిజర్వేషన్లు అనుభవించిన కుటుంబాలు చాలా అది సంబంధం లేనటువంటి అంశాలు ఈ ఇందులోకి రావడం జరిగింది. అసలు ఈ క్రీమీ లేయర్ అనేటువంటిది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకు బీసీలకు కూడా అసలు ఈ క్రీమీ లేయర్ అనేటువంటిది ఉండకూడదు. దీని మీద కూడా చాలా పెద్ద డిబేట్ అనేటువంటిది మనం చేయొచ్చు. ఇప్పుడు యాభై తొమ్మిది ఎస్సీల లోపల యాభై తొమ్మిది కులాలు అనేటువంటిది ఒక డిబేట్ జరుగుతూ ఉన్నది. తెలంగాణ లోపల మాల సమాజము, మాదిగ సమాజం యొక్క జనాభా ఈ ఎస్సీల లోపల వీళ్ళిద్దరు కలిపితే తొంభై శాతం తొంభై శాతం ఉంటుంది. అంటే పదిహేను శాతం జనాభాలో పదిహేను శాతం లోపల పదమూడు నుంచి పద్నాలుగు శాతం ఈ ఈ రెండు కులాలదే ఉంటుంది. మిగతా యాభై ఏడు కులాలు అనేటువంటిది నామమాత్రము. అందులో ఒక పది ఒక ఇరవై కులాల వరకు, ముప్పై కులాల వరకు అనుబంధ కులాలు అవి. మాలకు మాదిగకు వృత్తులను బట్టి, వాళ్ళు చేసిన కొన్ని వృత్తులను బట్టి వా వాటిని కులాలుగా నమోదు చేసారు. ఇంకొక ఒక పది పదిహేను కులాలు అసలు అవి ఎస్సీ కేటగిరీలో ఉండకూడదు, అవి బీసీ కేటగిరీలో ఉండాలి. ఇంకొక పది పదిహేను కులాలు అసలు అవి ఎక్కడున్నాయో కూడా దొరకాయి. అవి అవి వాటిని వాళ్ళు ఎక్కడున్నారు అనేటువంటిది మనం గుర్తించడానికి ఎంతో కష్టమవుతుంది. కాబట్టి యాభై ఏడు కులాలు అనే ప్రస్తా చర్చ అనేటువంటిది అది ఎంత ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. చర్చ అనేటువంటిది మాలా అండ్ మాదిగ మధ్యనే చర్చ జరుగుతున్నది. ఒక్కొక్క రెండు మూడు నాలుగు ఐదు కులాలదే జనాభా ఉంటుంది. నేత కానీ ఇంకొక రెండు మూడు కులాలదే జనాభా ఉంటుంది. కాబట్టి అది దాన్ని ఏదో దాన్ని ఏదో అది చేసి మాట్లాడుతున్నారు యాభై తొమ్మిది కులాలు అనేది, అది కరెక్ట్ కాదు. ఇకపోతే మాల సమాజానికి సంబంధించినటువంటి వాళ్ళే రిజర్వేషన్ ఫలాలను ఎక్కువగా అనుభవించరు అనేటువంటి చర్చ జరుగుతూ ఉన్నది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేరే విధంగా ఉంటుంది, తెలంగాణ రాష్ట్రంలో వేరే విధంగా ఉంటుంది. ఈనాడు తెలంగాణ రాష్ట్రం, ఆనాడు తెలంగాణ ప్రాంతం. తెలంగాణ నీళ్లు, తెలంగాణ నిధులు, తెలంగాణ నియామకాలు ఆంధ్ర ప్రాంతానికి పోయినాయి. అదేవిధంగా తెలంగాణ ఎస్సీల ఉద్యోగాలు ఆంధ్ర ఎస్సీలకు పోయినాయి. ఇంత పెద్ద సత్యాన్ని దాచిపెట్టి అరే ముప్పై ఏళ్ళ నుంచి మాదిగల ఉద్యోగాలను అవకాశాలను మాలలు తీసుకున్నారని చెప్పి తెలంగాణ వాదులు కూడా చెప్పకపోవడం అనేటువంటిది అది నిజాయితీ ఏమాత్రం కూడా. అది జయశంకర్ దగ్గర నుంచి మొదలుకుంటే కేసీఆర్ వరకు ఎక్కడ కూడా ఏ తెలంగాణ వాది కూడా నిజాయితీగా మాట్లాడలేదు. ముప్పై సంవత్సరాల క్రితమే ఈ విషయం మీద మేము చర్చ చేసినాం. మా రోజు వీర వీరన్నతో చర్చ చేసినాం, ప్రొఫెసర్ జనార్దన్ రావుతో చేసినాం, ప్రొఫెసర్ వెంకటనారాయణతో చేసినాం, జయశంకర్తో చేసినాం, కేసీఆర్తో కూడా చేసినాము. తెలంగాణ ఎస్సీల ఉద్యోగాలు ఆంధ్ర ఎస్సీలకు పోయినాయి అని చెప్పినాము. ఆ లెక్క తీయమని చెప్పినాము. ఆ లెక్క తీయలేదు. ఆ ఆ సిద్ధాంతాన్ని కూడా ఎవరు కూడా బయటికి చెప్పలేదు. ఇప్పటికీ ఇంకా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా ఇంకా దాన్నే మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సరే సరే మరి రాజకీయ పార్టీలన్నీ కూడా తీర్మానాలు చేసినాయి. Congress party, Telugu Desam party, C P I party, C P M party, T R S party, B R S party, B J P party, Naxalite పార్టీలు, Janashakti party, people's war group party, Maoist పార్టీలు. ఈ అన్ని రాజకీయ పార్టీల దగ్గర తెలంగాణ, నేను ఆంధ్ర గురించి నేను మాట్లాడా, నేను ఆంధ్ర మాలల గురించి నేను మాట్లాడా, నేను తెలంగాణ మాలల గురించి, తెలంగాణ మాదిగల గురించి నేను మాట్లాడతా. వీళ్ళ దగ్గర మాల సమాజము మరి ఇక్కడ తెలంగాణలో గత యాభై సంవత్సరాల లోపల విద్య లోపల ఉద్యోగాల లోపల అనుభ ఎక్కువ అనుభవించడం అనేటువంటిది ఏ రాజకీయ పార్టీ దగ్గర ఏమైనా లెక్కలు ఉంటే దయచేసి మీరు ఆ లెక్కలు తీసుకొని రండి. ఎన్టీ రామారావు ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు ప్రభుత్వము, రాజశేఖర రెడ్డి ప్రభుత్వము, కేసీఆర్ ప్రభుత్వము దాదాపు నలభై సంవత్సరాలు. ఈ నలభై సంవత్సరాల లోపల తెలంగాణ లోపల ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఐదు శాతం కూడా మాల సమాజానికి ఇయ్యలేదు. మూడెకరాల భూమి ఐదు శాతం కూడా ఇయ్యలేదు మాల సమాజానికి. దళిత బంధు ఐదు శాతం కూడా మాల సమాజానికి ఇయ్యలేదు. ఇది నగ్న సత్యం. ఇది తెలంగాణ పిక్చరు. మీరు రాజకీయ పార్టీలు, ఎంఆర్పిఎస్ అనేటువంటిది ఒకప్పుడు బి ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ సపోర్ట్తోని ఉద్యమాన్ని నిర్మించారు. తర్వాత ఇప్పుడు బీజేపీ పార్టీ సపోర్ట్తో నిర్మాణం చేస్తారు. ఏ రాజకీయ పార్టీ సపోర్ట్ కూడా మాలలకు లేదంటే అసలు ఏ రాజకీయ పార్టీ సపోర్ట్ మాలలకు అవసరం లేదు. మాలలు ఒక రాజకీయ ఉద్యమాన్ని నిర్మాణం చేస్తారు, నీతి మీద నిజాయితీ మీద బతుకుతారు వాళ్ళు. సో మాలలకు ఏ రాజకీయ పార్టీ యొక్క మద్దతు అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ రాజకీయ పార్టీలన్నీ ఒక ట్రాప్లో పడ్డాయి. ఈ ట్రాప్ ఎవరు తయారు చేసారు? ఈ వర్గీకరణ అనే ట్రాప్ చంద్రబాబు నాయుడును వెంకయ్య నాయుడు తయారు చేసినటువంటి ట్రాప్. ఈ ట్రాప్లో ఆల్రెడీ రాజకీయ పార్టీలన్నీ పడిపోయినాయి. అందులో ఈవెన్ ఆ ట్రాప్లో గద్దర్ లాంటి వాళ్ళు, కంచ ఐలయ్య లాంటి వాళ్ళు చాలామంది ఆ ట్రాప్లో పడిపోయారు. ఇంకా కొద్దిమంది ఏమో ఒక ఈక్వేషన్ ఉంటుంది. ఏంటంటే ఒక అంటరాని కులాల నుంచి, ఒక అనగదొక్కబడిన కులం నుంచి మాల సమాజము కొంత ఎదిగి సామాజిక ఉద్యమాల లోపల ముందు ఉన్నారు అనేటువంటి దాన్ని చాలామంది కూడా ఏంటంటే హర్షించలేదాన్ని. హర్షించకుండా ఒక రకమైనటువంటి యొక్క జలసి దాన్ని పెంచుకొని చంద్రబాబు నాయుడు, వెంకయ్య నాయుడు వేసినటువంటి ట్రాప్లో పడిపోయి వాళ్ళు ఈ మాలలను వ్యతిరేకిస్తూ ఒక పైశాచిక ఆనందాన్ని వాళ్ళు పొందిరు. నేను ఈ మేధావులకు, ఈ కంచయ్య లాంటి వాళ్ళకు, ఇంకా చాలామంది పేర్లు నాకు తెలుసు కానీ ఇప్పుడు అవసరం లేదు. వీళ్ళ దగ్గర నిజంగా మీ దగ్గర తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మాలలు విద్యారంగం లోపల, ఉద్యోగ రంగం లోపల గత యాభై సంవత్సరాల నుంచి వీళ్ళు ఎక్కువ అనుభవించారు అనేటువంటి లెక్కలు మీ దగ్గర ఉంటే మీరు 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 ప్రవేశ.